హాయ్, హలో, నమస్తే, welcome to Y K News. కేంద్ర ప్రభుత్వ కగార్ ఆపరేషన్ కంప్లీట్ అయింది. మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. కేంద్రం ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్తో ఇప్పటికే ఎంతోమంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయాయి. కీలక నేతలు సైతం హతం అయ్యారు. మరోవైపు పెద్ద మావోయిస్టులు సైతం లొంగిపో లొంగిపోయారు కూడా. ఈ సమయంలో కీలక నేతగా ఉన్న హిడ్మా కూడా ఎక్కడా లొంగిపోతారా అనే చర్చ జరిగింది. అయితే అల్లూరి సీతారామ జిల్లా రంపచోడవరంలో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మా మృతి చెందారు. హిడ్మాతో పాటు ఆయన భార్య హేమ కూడా ప్రాణాలు విడిచారు. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మా, అతని భార్య హేమతో సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. అత్యంత ప్రమాదకర మావోయిస్టు నేతల్లో ఒకరిగా పరిగణించే వాడిలో మదాని హిడ్మాస్ అలియాస్ హిడ్మా అలియాస్ సంతోష్ కీలకంగా ఉన్నారు. ఆయుధాలు అప్పగించి ఆయన త్వరలోనే లొంగిపోతారన్న ప్రచారం వేగంగా సాగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బలగాలు సంయుక్తంగా చేపట్టిన ఆపరేషన్ హిడ్మాలో ప్రా ఆపరే హిడ్మా ప్రాణాలు కోల్పోయారు. ఆయన భార్య హేమతో పాటు ఆయన సెక్యూరిటీలో ఉన్న మరో నలుగురు కూడా ప్రాణాలు విడిచారని తెలుస్తోంది. అయితే దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగా ఉన్నారు హిడ్మా. మావోయిస్టుల కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా సేవలు అందించారు. పీఎల్జీఏ పీఎల్జీఏ ప్లాటూన్ వన్ కమాండర్గా పనిచేశారు. గెరిల్లా దాడులు వ్యూహకర్తగా ఆయనకు పేరుంది. హిడ్మా నాయకత్వంలోనే గతంలో భద్రతా బలగాలపై ఎన్నో దాడులు జరిగాయి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో పూపర్తి గ్రామానికి చెందిన హిడ్మా స్థానిక స్థానిక వర్గాలకు చెందిన వందలాది మంది మావోయిస్టులు విభాగంలో చేర్పించి వారికి ఆయుధ శిక్షణ ఇచ్చి పీఎల్ఈజీలో నియమించాడని చెప్తారు. చాలాసార్లు పోలీసులు చాలాసార్లు పోలీసులు ముట్టడించిన హిడ్మా కూడా తప్పించుకొని అడవుల్లో మాయమవటం అతని పెద్ద ప్రత్యేకత. మావోయిస్టు పార్టీలో భారీ గెరిల్లా దాడులు వ్యూహకర్తగా హిడ్మాకు పేరుంది. ఇరవై ఐదేళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లారు హిడ్మా. హిందీ, గోండు, తెలుగు, కోయా, బెంగాలీ భాషల్లో ఆయనకు మంచి పట్టు ఉంది. అంతేకాదు, హిడ్మా దళానికి అత్యంత శక్తివంతమైన దళంగా పేరుంది. భారీ దాడుల్లో వ్యూహంగా పాల్గొంటూ కేంద్ర బలగాలను మోస్ట్ వాంటెడ్ మావోయిస్టుగా మారి ఎన్నోసార్లు భద్రతా బలగాల నుంచి తప్పించుకున్నారు హిడ్మా. ఇప్పటికైనా ఇంటికి ఎప్పటికైనా ఇంటికి రా బిడ్డ అంటూ ఇటీవలే హిడ్మాను వే వేడుకుంది ఆయన తల్లి. వారం క్రితం హిడ్మా తల్లిని కలిశారు ఛత్తీస్గఢ్ హోంమంత్రి. అయితే హిడ్మా ఇప్పుడు ఎన్కౌంటర్లో మృతి చెందగా ఆయన మృతిని మావోయిస్టులు ఉద్యమానికి కోలుకోలేని దెబ్బగా ఉంది. అయితే ఇప్పటికే మావోయిస్టు కీలక నాయకులుగా ఉన్న ఆశన్న లొంగిపోయారు కూడా. హిడ్మాపై పెద్ద బహుమతి, ఆపరేషన్ ఒత్తిడి పెరుగుతోంది. అడవుల్లో మావోయిస్టుల సంఖ్య బలహీనమవుతోంది. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో హిడ్మా కుమార్తె సంబె కేషియక్ అలియాస్ జిన్ని వరంగల్ పోలీసులు ఎదుట లొంగిపోయింది. చిన్నప్పటి నుంచి మావోయిస్టు సంస్కృతిలో విభాగంలో పనిచేసింది ఆమె. మావోయిస్ట్ కమిటీ సభ్యురాలు రేవన్న వివాహం చేసుకోగా రెండు వేల ఇరవైలో మహారాష్ట్ర పోలీసులు రమేష్ను అరెస్ట్ చేశారు. ఆపరేషన్ కగార్ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఆమె కూతురు లొంగిపోయింది. ఈ పరిణామం హిడ్మా ఈ పరిణామం హిడ్మా నిర్ణయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందని నిఘా వర్గాలు భావించాయి.
కానీ తాను మాత్రం ఉద్యమాన్ని వీడేది లేదని, తుపాకీని వదిలేది లేదని హిడ్మా స్పష్టం చేసినట్లు చెప్తారు. అయితే ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో సమావేశం కోసం మావోయిస్టులు వచ్చినట్లుగా సమాచారం అందుకున్న భద్రతా బలగాలు మావోయిస్టుల కదలికల నేపథ్యంలో ఉదయం నుంచి పోలీసులు కూంబింగ్ నిర్వహించారు. అల్లూరి జిల్లా రంపచోడవరం వద్ద భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరగ్గా హిడ్మాతో పాటు అతని భార్య హేమ, మరో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు అధికారులు చెప్తున్నారు. హిడ్మాపై కోటి రూపాయలు పైగా రికార్డు ఉండగా ఆమె ఆయన భార్యపై హేమపై యాభై లక్షల వరకు రివార్డు ఉంది. ఇక దీనిపై మరింత సమాచారం మా అల్లూరి సీతారామరాజు జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, చెప్పండి.
Good morning. ఈరోజు ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మా మృతి చెందారు. హిడ్మాతో పాటు ఆయన భార్య రాజీ కూడా మృతి చెందినట్లు సమాచారం. మొత్తం ఆయనతో పాటు ఉన్న నలుగురు భార్య భర్తలతో పాటు నలుగురు మొత్తం ఆరుగురు మృతి చెందారు. ఇప్పటికే ఆరుగురు మృతి చెందినట్లు భద్రతా బలగాలు అలాగే పోలీస్ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు ఆరుగురు మృతి చెందినట్లు తెలుస్తుంది. హిడ్మాపై కోటి రూపాయలు రివార్డు ఉంది. అలాగే అతని భార్య పైన కూడా యాభై లక్షలు రివార్డు ఉన్నట్లు పోలీస్ అధికారులు తెలిపారు. అంతేకాకుండా ఈయన మధ్యప్రదేశ్ ప్రాంతంలో పుట్టి ఈ అంటే విప్లవానికి విప్లవ ఉద్యమానికి ముందుకొచ్చి ఆయన నాలుగు భాషలు నేర్చుకోవడం జరిగింది. ఈ ఇక్కడ వచ్చి ఈ అనేక కార్యకలాపాలకు అలాగే పోలీస్ బలగాల ఎదురు దాడులకు కూడా ఆయన పాల్పడిన సంఘటనలు అనేకం ఉన్నాయి. అలాగే అనేక ఎన్కౌంటర్లో కూడా తప్పించుకున్న పరిస్థితి ఆయనకు ఉంది. చాకచక్యంగా అడవి ప్రాంతాన్ని దాటుకొని ఆయన వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన ఇప్పటి వరకు అనేక మార్లు లొంగిపోవాలని వారి కుటుంబ సభ్యులు కానీ అలాగే వారి స్నేహితులు కానీ తెలిపినా కూడా ఆయన లొంగిపోయిన పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ గగర్లో భాగంగా అనేక మంది మావోయిస్టులు స్వచ్ఛందంగా లొంగిపోతున్నారు. అలాగే ఎన్కౌంటర్లో అనేక మంది ప్రముఖులు కూడా మృతి చెందిన సంఘటన జరుగు ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన లొంగిపోయే పరిస్థితి లేదని ఈ ఉద్యమాన్ని కొనసాగించేందుకు ముందంజ చేశారు. అయితే ఆయన ఆ ప్రాంతంలో అడవి ప్రా మావోయిస్టు తో పాటు అడవి ప్రాంతంలో ఉన్నారని తెలిసి భద్రతా బలగాలు ఎదురుదాడికి దిగడంతో ఎదురెదురు కాల్పులు జరగడంతో ఈ సంఘటనలో ఆయన మృతి చెందినట్లు సమాచారం ఉంది. దీనిపైన పూర్తి సమాచారం పోలీస్ అధికారులు ఇంకా వెల్లడించవలసి ఉంది.
ఆయనతో పాటు ఇంకెవరెవరు మరణించినట్టు తెలుస్తోంది?
ఆయనతో పాటు ఆయన భార్య రాజీ, అలాగే ఆయనతో ఉన్న సెక్యూరిటీ మొత్తం నలుగురు సెక్యూరిటీతో పాటు మొత్తం ఆయనతో పాటు ఆరుగురు మృతి చెందినట్లు పోలీస్ అధికారులు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తుంది.
సూర్యారావు, ఎప్పటి నుంచి కూంబింగ్ జరుగుతుంది?
ఈ రోజు తెల్లవారుజాము ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలోనే ఈ ఎన్కౌంటర్ జరిగింది. అయితే మనకు ఆలస్యంగా సమాచారం వచ్చింది. ఎందుకంటే అడవి ప్రాంతంలో దీనికి సంబంధించి సమాచారం రావడం ఆలస్యం కావడంతో మనకు ఆలస్యంగా అయితే సమాచారం వచ్చింది. పూర్తి స్థాయిలో ఇంకా ఆ డెడ్ బాడీస్ ని స్థానిక మారేడుమిల్లి కానీ రంపచోడవరం కానీ తీసుకొచ్చే పరిస్థితి ఉంది. దీనిపైన జిల్లా ఎస్పీ ఈ సంఘటన పైన దీనిపైన చర్యలు తీసుకునేందుకు అలాగే ఆ సంఘటన స్థలానికి చేరుకునేందుకు వెళ్తున్నట్టు సమాచారం ఉంది. దీనిపైన పూర్తి సమాచారం మనకు జిల్లా ఎస్పీ కానీ డిఐజీ కానీ ఇచ్చే పరిస్థితి అయితే ఉంది.
దీనిపై అధికారికంగా స్పందించడానికి ఎంత ఎన్కౌంటర్పై అధికారికంగా పోలీసులు స్పందించారా?
అది అధికారికంగా జిల్లా అధికారికంగా జిల్లా ఎస్పీ కానీ అలాగే డిఐజీ కానీ సంఘటన స్థలానికి వెళ్ళి డెడ్ బాడీలు కానీ అలాగే మృతదేహాలతో పాటు వారి ఎన్ని ఆయుధాలు, ఏ విధమైన ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారో పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ కూడా త్వరలో అంటే మారేడుమిల్లి కానీ రంపచోడవరం కానీ చేరుకొని ప్రెస్ మీట్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంది.
అయితే ఇటీవలే వాళ్ళ అమ్మని వెళ్ళి కలుస్తా అని చెప్పారు, అది దానిపైన మీ సమాచారం ఏమన్నా?
ఇటీవలే ఇటీవలే ఆయన తల్లికి కల్ కలవడానికి ప్రయత్నం అయితే చేశారు. అయితే ప్రస్తుతం ఆపరేషన్ గగర్ నడుస్తున్న క్రమంలో ఆయన లొంగిపోవడానికి ఇష్టం లేక తల్లిని కలిసే ప్రయత్నం కూడా చేయలేకపోయారని తెలుస్తుంది. ఆయన ఈ ఉద్యమంలోనే కొనసాగించే విధంగా ఆయన అయితే ముందడుగు వేశారు. తల్లి మాటలు కూడా వినకుండా ఆయన ఈ ఉద్యమంలోనే ఉంటానని తల్లి అనేక మార్లు తల్లి కూడా హెచ్చరించడం జరిగింది. తల్లి మాటలు కూడా వినకుండా ఆయన అనేక మార్లు ఆ తల్లి హెచ్చరించినా కూడా రాని పరిస్థితి, లొంగిపోమంటే లొంగిపోలేని పరిస్థితి ఉంది. దీనివల్ల ప్రా ప్రాణాల దాకా తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆపరేషన్ గగర్ కేంద్ర ప్రభుత్వం నిర్వహించి మావోయిస్టులను నిర్మూలించడమే లక్ష్యంగా కేంద్ర బలగాలు అలాగే రాష్ట్ర బలగాలు అడవి ప్రాంతాలను జల్లెడ పడుతున్నాయి. ఇప్పటికే ఆ, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అనేక మంది మావోయిస్టులు లొంగిపోయిన పరిస్థితి ఉంది. దేశంలోనే అత్యధికంగా ఛత్తీస్గఢ్లో అత్యధికంగా వందకు పైన మావోయిస్టులు ఒకేసారి లొంగిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికీ మావోయిస్టాన్ని నిర్మూలించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపరేషన్ గగర్ను నిర్వహిస్తున్నారు. దీని ద్వారా వారు స్వచ్ఛ స్వచ్ఛందంగా ప్రజల్లోకి వచ్చే పరిస్థితి లేదు, అలాగే వారి కుటుంబాలను కలిసే పరిస్థితి కూడా లేదు. అన్నిటికీ ప్రత్యేకంగా బలగాలు నిఘా ఉంది కాబట్టి ఆయన కుటుంబాన్ని కలిసే పరిస్థితి అయితే లేకపోయింది.
ఆయన భార్య హేమ కూడా ఈ ఎన్కౌంటర్లో మృతి చెందినట్టు తెలుస్తోంది. దీనిపై పోలీసులు ఏమైనా ధృవీకరించారా?
ఆయన భార్య హేమ అలియాస్ రాజీ కూడా మృతి చెందినట్లు పోలీసులు ధృవీకరించారు. ఆయనతో పాటు ఆయన భద్రతా సిబ్బంది నలుగురు కూడా మృతి చెందినట్లయితే పూర్తి సమాచారం ఉంది. మొత్తం ఆరుగురు మృతి చెందినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా కొంతమందికి గాయాలైనట్లు, కొంతమంది పరారైనట్లు కూడా తెలుస్తుంది. వారిపైన కూడా అడవి ప్రాంతంలో ఇప్పటికే జల్లెడ పడుతున్నారు. ఎక్కడ ఆ ఆచూకీ ఏమైనా ఆచూకీ దొరుకుతుందని జల్లెడ పడుతున్నారు. ఇంకా మావోయిస్టు బలగాలు కొంతమంది తప్పించుకున్నట్లు సమాచారం అయితే ఉంది.
అయితే ఆయన కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా పనిచేసినట్టు తెలుస్తోంది. ఆయన స్వస్థలం ఎక్కడి నుంచి?
మధ్యప్రదేశ్కి సంబంధించిన ఈయన ఈ ప్రాంతంలో ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణ, ఆ ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఈయన కార్యకలాపాలు అయితే నిర్వహిస్తున్నారు ప్రస్తుతం.
కేంద్ర ప్రభుత్వ కగార్ ఆపరేషన్ కంప్లీ కంప్లీట్ అయింది. మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్లో ఇప్పటికే ఎంతోమంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. కీలక నేతలు సైతం హతమయ్యారు. మరోవైపు పెద్ద మావోయిస్టు నేతలు కూడా లొంగిపోయారు కూడా. ఈ సమయంలో కీలక నేతగా ఉన్న హిడ్మా ఎక్కడ, హిడ్మా కూడా లొంగిపోతారా అనే చర్చ జరిగింది. అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మా మృతి చెందారు. హిడ్మాతో పాటు ఆయన భార్య హేమ కూడా ప్రాణాలు విడిచారు. ఇప్పటివరకు అదుపులో ఉన్న ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మా, అతని భార్య హేమతో సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. అత్యంత ప్రమాదకర మావోయిస్టు నేతల్లో ఒకరిగా పరిగణించే వారిలో సుడాని హిడ్మాయ్ అలియాస్ హిడ్మా అలియాస్ సంతోష్ కీలకంగా ఉన్నారు. ఆయుధాలు అప్పగించి ఆయన త్వరలోనే లొంగిపోతారన్న ప్రచారం వేగంగా సాగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బలగాలు సంయుక్తంగా చేపట్టిన ఆపరేషన్లో హిడ్మా ప్రాణాలు కోల్పోయారు. ఆయన భార్య హేమతో పాటు ఆయనకు సెక్యూరిటీగా ఉన్న మరో నలుగురు కూడా ప్రాణాలు విడిచారని తెలుస్తోంది. అయితే దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగా ఉన్నారు హిడ్మా. మావోయిస్టుల కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా సేవలు అందించారు. పీఎల్జీఏ పీఎల్జీఏ ప్లాటూన్ వన్ కమాండర్గా పనిచేశారు. గెరిల్లా దాడులకు వ్యూహకర్తగా ఆయనకు మంచి పేరుంది. హిడ్మా నాయకత్వంలోనే గతంలో భద్రతా బలగాలపై ఎన్నో దాడులు జరిగాయి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో పూపర్తి గ్రామానికి చెందిన హిడ్మా స్థానిక మళ్ల నివాస్ వర్గాలకు చెందిన వందలాది మందిని మావోయిస్టు విభాగంలో చేర్పించి వారికి ఆయుధ శిక్షణ ఇచ్చి పీఎల్జీలో నియమించారని చెబుతారు. చాలాసార్లు పోలీసులకు పట్టు ముట్ట ముట్టడించిన హిడ్మా తప్పించుకున్నారని, అడవుల్లో మాయమవటం అతని ప్రత్యేకతని మావోయిస్టు పార్టీలో భారీ గెరిల్లా దాడుల వ్యూహకర్తగా హిడ్మాకు పేరు ఉంది. ఇరవై ఐదేళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లిన హిడ్మా హిందీ, గోండు, తెలుగు, కోయ, బెంగాలీ భాషలు ఆయనకు పట్టు ఉంది. అంతేకాదు, హిడ్మా దళానికి అత్యంత శక్తివంతమైన దళంగా పేరు ఉంది. భారీ దాడుల్లో స్వయంగా పాల్గొంటూ కేంద్ర బలగాలకు మోస్ట్ వాంటెడ్గా మారిపోయారు. ఎన్నోసార్లు భద్రతా బలగాల నుంచి తప్పించుకున్నారు హిడ్మా. ఇప్పటికైనా ఇంటికి ఎప్పటికైనా ఇంటికి రా బిడ్డ అంటూ ఇటీవలే హిడ్మాను వేడుకుంది ఆయన తల్లి. వారం క్రితం హిడ్మా తల్లిని కలిశారు ఛత్తీస్గఢ్ హోంమంత్రి. అయితే ఇప్పుడు హిడ్మా ఎన్కౌంటర్లో మృతి చెందగా ఆయన మృతిని మావోయిస్టుల ఉద్యమానికి కోలుకోలేని దెబ్బగా అంచనా వేస్తున్నారు.
అయితే ఇప్పటికే మావోయిస్టు కీలక నాయకులు సోను, ఆశన్న లొంగిపోయారు. హిడ్మాపై పెద్ద బహుమతి, ఆపరేషన్ ఒత్తిడి పెరుగుతోంది. అడవుల్లో మావోయిస్టుల సంఖ్య బలహీన పడిపోతున్న నేపథ్యంలో ఈ సంవత్సరం ఫిబ్రవరిలో హిడ్మా కుమార్తె పంబే అలియాస్ బిస్మా వరంగల్ పోలీసుల ఎదుట లొంగిపోయింది. చిన్నప్పటి నుంచి మావోయిస్టు సాంస్కృతిక విభాగంలో పనిచేస్తున్న ఆమెడ కమిటీ సభ్యుడిగా ఉన్న రమేష్ను వివాహం చేసుకోగా రెండు వేల ఇరవైలో మహారాష్ట్ర పోలీసులు రమేష్ను అరెస్ట్ చేశారు. ఆపరేషన్ కగార్ తీవ్రత పెరిగిన తర్వాత కేశా పార్టీని వీడి లొంగిపోయింది. ఈ పరిణామం కూడా హిడ్మా నిర్ణయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందని నిఘా వర్గాలు భావించాయి. కానీ తాను మాత్రం ఉద్యమాన్ని వీడేది లేదని, తుపాకీ వదిలేది లేదని హిడ్మా స్పష్టం చేసినట్లు చెప్తారు. అయితే ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో సమావేశం కోసం మావోయిస్టులు వచ్చినట్లు సమాచారం అందుకున్న భద్రతా బలగాలు మావోయిస్టుల కదలికల నేపథ్యంలో ఉదయం నుంచి పోలీసులు కూంబింగ్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం వద్ద భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరగ్గా హిడ్మాతో పాటు అతని భార్య హేమ, మరో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు అధికారులు చెప్తున్నారు. హిడ్మాపై కోటి రూపాయల వరకు రివార్డు ఉండగా ఆయన భార్య హేమపై యాభై లక్షల వరకు రివార్డు ఉంది. కేంద్ర ప్రభుత్వ కగార్ ఆపరేషన్ కంప్లీట్ అయింది. మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్లో ఇప్పటికే ఎంతోమంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. కీలక నేతలు సైతం హతమయ్యారు. మరోవైపు పెద్ద ఎత్తున మావోయిస్టులు లొంగిపోయినా కూడా ఈ సమయంలో కీలక నేతగా ఉన్న హిడ్మా ఎక్కడా, హిడ్మా కూడా లొంగిపోతారా అనే చర్చ జరిగింది. అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మా మృతి చెందారు. హిడ్మాతో పాటు ఆయన భార్య హేమ కూడా ప్రాణాలు విడిచారు. ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్లో హిడ్మాతో పాటు అతని భార్య హేమ సహా ఆరుగురు మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తోంది. అత్యంత ప్రమాదకర మావోయిస్టు నేతల్లో ఒకరిగా పరిగణించే వారిలో సుడాని హిడ్మా అలియాస్ హిడ్మా అలియాస్ సంతోష్ కీలకంగా ఉన్నారు. ఆయుధాలు అప్పగించి ఆయన త్వరలోనే లొంగిపోతారన్న ప్రచారం వేగంగా సాగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బలగాలు సంయుక్తంగా చేపట్టిన ఆపరేషన్లో హిడ్మా ప్రాణాలు కోల్పోయారు. ఆయన భార్య హేమతో పాటు ఆయనకు సెక్యూరిటీగా ఉన్న మరో నలుగురు కూడా ప్రాణాలు విడిచారని తెలుస్తోంది. అయితే దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగా ఉన్నారు హిడ్మా. మావోయిస్టుల కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా సేవలందించారు. పీఎల్జీఏ ప్లాట్ కమాండర్ వన్గా పనిచేశారు. గెరిల్లా దాడులకు వ్యూహకర్తగా ఆయనకు పేరుంది. హిడ్మా నాయకత్వంలోనే గతంలో భద్రతా బలగాలపై ఎన్నో దాడులు జరిగాయి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పాపూరి గ్రామానికి చెందిన హిడ్మా స్థానిక విషాద్వర్ధులకు చెందిన వందలాది మందిని మావోయిస్టుల విభాగంలో చేర్పించారని, వారికి ఆయుధ శిక్షణ ఇచ్చినట్లు పీఎల్జీలో నియమించారని చెప్తారు. చాలాసార్లు పోలీసులకు ముట్టడించినా కూడా హిడ్మా తప్పించుకొని అడవుల్లో మాయమవడం అతని ప్రత్యేకతని మావోయిస్టు పార్టీ చెప్తోంది. గెరిల్లా దాడుల వ్యూహకర్తగా హిడ్మాకు పేరుంది. ఇరవై ఐదేళ్ల క్రితం అజ్ఞాతంలోకి వెళ్లారు హిడ్మా. హిందీ, తెలుగు, గోండు, ఈ బెంగాలీ భాషల్లో ఆయనకు మంచి పట్టు ఉంది. అంతేకాదు హిడ్మా దళానికి అత్యంత శక్తివంతమైన దళంగా పేరుంది. భారీ దాడుల్లో స్వయంగా పాల్గొంటూ కేంద్ర బలగాలకు మోస్ట్ వాంటెడ్గా మారిపోయారు. ఎన్నోసార్లు భద్రతా బలగాల నుంచి తప్పించుకున్నారు హిడ్మా. ఇప్పటికైనా ఎప్పటికైనా ఇంటికి రా బిడ్డ అంటూ ఇటీవలే హిడ్మాను చేరుకుంది ఆయన తల్లి. వారం క్రితం హిడ్మా తల్లిని కలిశారు ఛత్తీస్గఢ్ హోంమంత్రి. అయితే ఇప్పుడు హిడ్మా ఎన్కౌంటర్లో మృతి చెందగా ఆయన మృతిని మావోయిస్టు ఉద్యమానికి కోలుకోలేని దెబ్బగా అంచనా వేస్తున్నారు.
అయితే ఇప్పటికే మావోయిస్టు కీలక నాయకులుగా ఉన్న సోను, ఆశన లొంగిపోయారు. హిడ్మాపై పెద్ద బహుమతి ఆపరేషన్ ఒత్తిడి పెరుగుతోంది. అడవుల్లో మావోయిస్టుల సంఖ్య బలహీనపడుతోంది. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో హిడ్మా కుమార్తె కేశా అలియాస్ హిడ్మా వరంగల్ పోలీసుల ఎదుట లొంగిపోయింది. చిన్నప్పటి నుంచి మావోయిస్టు సాంస్కృతిక విభాగంలో పనిచేసిన ఆవిడ మావోయిస్టు కమిటీ సభ్యుడైన రమేష్ను వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవైలో మహారాష్ట్ర పోలీసులు రమేష్ను అరెస్ట్ చేశారు. ఆపరేషన్ కగార్ తీవ్రతను ఎదుర్కొ పెరిగిన తర్వాత కేసా పార్టీలో లొంగిపోయింది. ఈ పరిణామం కూడా హిడ్మా నిర్ణయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందని నిఘా వర్గాలు భావించాయి. కానీ తాను మాత్రం ఉద్యమాన్ని వీడేది లేదని, తుపాకీని వదిలే ప్రసక్తే లేదని హిడ్మా స్పష్టం చేసినట్లు చెప్తారు. అయితే ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో సమావేశం కోసం మావోయిస్టులు వచ్చినట్లుగా సమాచారం. సమాచారం అందుకున్న భద్రతా దళాలు మావోయిస్టుల కదలికల నేపథ్యంలో ఉద్యమ ఉదయం నుంచి పోలీసులు కూంబింగ్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం వద్ద భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరగా హిడ్మాతో పాటు అతని భార్య మరో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు అధికారులు చెప్తున్నారు. హిడ్మా హిడ్మాపై కోటి రూపాయలకు పైగా రివార్డు ఉంది. ఆయన భార్య హేమాపై యాభై లక్షలకు పైగా రివార్డు ఉంది.